కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో కార్తీక మాసం పూజ కార్యక్రమాన్ని గ్రామస్తులు రోజు రోజుకి ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కార్తీక మాసం తుది దశకు చేరుకోవడంతో గౌరీ కులస్తుల యొక్క ఆరాధ్య దైవమైన శ్రీ గౌరీదేవి అమ్మవారికి వేలాది మంది మహిళల చేతుల మీదుగా సారెను నైవేద్యంగా సమర్పించారు. ఈ సారెను గ్రామ పురవీధుల్లో అమ్మవారి యొక్క నామస్మరణతో సాగింది. ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా గర్వంగా ఉందని గ్రామస్తులు అంటున్నారు. ఈ పూజ కార్యక్రమాన్ని గౌరీ సంఘం అధ్యక్షులు కార్య సూర్యప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Z P మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ కుమారుడు తోట వరుణ్ బాబు, అలాగే చదరం చంటిబాబు, మద్దాల విష్ణు, మొల్లేటి కన్నా, కోడెల ఆది, సూర్యనారాయణ, అడారి శ్రీను తదితర మహిళలు, గౌరీపుత్రులు పాల్గొన్నారు.
సహస్ర దీపాల అలంకరణ జరుగుతుంది. ఈ కార్తీక మాసం నెలగా నెల కూడా సహస్ర దీపాల అలంకరణకి ఈ గ్రామ ప్రజల సహాయ సహకారం మీద ఈ అందరి మీద జరిగితే ఎందుకనే ఈ సహస్ర దీపాలైన అలంకరణ జరగాలని కానీ ప్రతి సంవత్సరం జరగాలని నేను మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ గౌరీ మాత్రే నమః. ముఖ్యంగా గౌరీదేవి ఆలయం నిర్మాణానికి స్థలదాతలైనటువంటి కీర్తిశేషులు శ్రీ ఎల్లపు నరసారావు గారు, బాపిరాజమ్మ గారు, అలాగే వారి సహకుటుంబంలో శ్రీ ఎల్లపు కర్రీ సూర్యనారాయణమూర్తి గారు, వారి కుమారులు కర్రీ సూర్యకుమార్ గారు, అలాగే కర్రీ సూర్యప్రసాద్ గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ రోజు సారి మహోత్సవ సందర్భంగా జగపతినగర వాసులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు గౌరీదేవిని సారే గ్రామ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ రాజకీయ నాయకుల అండలతో ఈ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలన్నీ ఇంకా ముందు ముందు బాగా జరగాలని కోరుకుంటున్నాము. మరి మా గ్రామం అంతా కూడా ఎల్లప్ప వారి కుటుంబానికి, కర్రీ సూర్యనారాయణ దత్తు గారి కుటుంబానికి కూడా ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామని వారి పెద్దలుగానే నిశ్చయించుకుని మా తరాంతరం కూడా వారి పేర్ల మీదుగానే ఇక్కడ జరిగే ఉత్సవాలకి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే మా నాయకులు, మాకు చాలా పెద్ద నాయకులు కూడా మాకు ఈ గౌరీదేవి కమిటీకి ఈ నిర్మాణానికి కూడా చాలా సహకరించారు. వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ ఆలయ కమిటీ తరఫున.
ఈ ఆలయ కమిటీ తరఫున వారందరికీ కూడా.
హరహర మహాదేవ శంభో శంకర. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతినగర్ గ్రామ పంచాయతీలో గల జగపతినగర్ గ్రామంలో గౌరీశంకర ఆలయంలో గత పది సంవత్సరాల బట్టి కూడా పదిహేడు సంవత్సరాలు కూడా గౌరీదేవికి నాలుగు గ్రామ ప్రజలు ప్రతి ఆడతల్లులు కూడా వచ్చి సారి నిండి నూరులుగా ప్రతి ఒక్కరూ సారి తెచ్చి అమ్మవారికి సమర్పించి నాలుగు గ్రామ ఆడవాళ్ళు కూడా కిర్లంపూడి, చెల్లంగి, జగపతిన గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ సారిని ఊరు ఊరా తిప్పి మళ్లీ సారి ఇక్కడ తెచ్చి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఒక సారి పెడుతున్నారు. అలాగే ఈ ఆలయం మన ఎల్లపూడి నరసారావు గారు, బాపిరాజమ్మ గారు వారి సహాయ సహకారులు స్థలదాతలు, అలాగే మన కర్రి సూర్యమతి దత్తుడి గారు వారి సహాయ సహకారాలు, అలాగే కిర్లంపూడి నాయకులు, ప్రతి నాయకులు కూడా ఈ గౌరీ శంకర ఆలయానికి పునర్నిర్మాణ ప్రతినిధి వచ్చి కూడా వచ్చి సహాయ సహకారం అందించారు. వారి సహాయ సహకారం అందించి.